నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సమృద్ధితో నింపి సమాధానంతో నడిపించును గాక. చూడండి, ఉదయకాలమే ప్రభుకు మనకి ఏం కావాలో తెలుసండి. మన అక్కర తెలుసు, మన స్థితి తెలుసు, మనకు కావలసిన ప్రతి అవసరం ఆయన మహిమలో తీర్చేది, అడిగిన దానికంటే అధికంగా ఇచ్చేది, తన కృప నిత్యం మనపై చూపేది, మనం వెళ్ళే మార్గంలో అన్నీ సరళం చేసేది. ఎప్పుడైతే ఈ మాటను రిసీవ్ చేసుకుంటావో ప్రభు నీకు మంచి కాపరిగా ఉండి శ్రేష్టమైన స్థలంలో చక్కగా నడిపిస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 27వ కీర్తన 14వ వచనం. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన కొరకు కనిపెట్టుకొని ఉండాలి. ఎక్కడ కనిపెట్టుకోవాలా? ఎక్కడెక్కడో కాదు, బంధువుల దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర, మరి ఎవరెవరో ఇంటి దగ్గర కూర్చొని ఉంటే ఇంటి దగ్గరికి ఏమి రాదు. దేవుని సన్నిధిలో ఆయన గడప యొద్ద నువ్వు కనిపెట్టుకున్నప్పుడు ఆయన మాటలు నువ్వు స్పష్టంగా శ్రద్ధగా మళ్ళీ భయం కలిగి విన్నప్పుడు ఆ మాటల ద్వారా నీకు సమాధానం ఇస్తాడు. నీ జీవితంలో క్షేమాన్ని నీకు అనుగ్రహిస్తాడు. నువ్వు కోల్పోయిన సమస్తము మళ్ళా నీకు అనుగ్రహించి నిన్ను తృప్తిపరుస్తాడు. దేవుని గడప యొద్ద ఎవరైతే కాచుకొని ఉంటారో, నా ప్రభు సన్నిధి అని ఎవరైతే ఆయన సన్నిధికి మనస్ఫూర్తిగా ఆనందంతో మరి గంతులు వేస్తూ ఆయన సన్నిధికి ఎవరైతే వెళ్తారో వారి జీవితంలో గొప్ప కార్యం చేసేది, ఆగిపోయిన ప్రతి కార్యాన్ని మరలా జరిగించే దేవుడు, కోల్పోయిన సమస్తాన్ని మరలా తిరిగి ఇచ్చే దేవుడు అండి. ఎక్కడికి వెళ్తే ఆయన దగ్గరికి వెళ్ళి కనిపెట్టుకొని ఉంటే, కనిపెట్టుకొని ప్రభా నువ్వు ఏం చేసినా నా జీవితంలో నువ్వే చేస్తావు, ఏమిచ్చినా నాకు నువ్వే ఇయ్యాలి, కాబట్టి నేను నిన్ను ఆధారం చేసుకుంటాను, నేను నీ పాదాలు పట్టుకుంటున్నా, నీ సన్నిధికి నేను నా కుటుంబం వచ్చామయ్యా అని ఆయన కనిపించినప్పుడు ఆయన ఎనలేని కార్యము నీ జీవితంలో తప్పకుండా చేస్తాడు. చూడండి, ఆ బేతెస్ద కొలను దగ్గర, ఆ యొక్క నీటి దగ్గర చాలా సంవత్సరాల నుంచి ఒక మనుషుడు కనిపెట్టుకొని ఉన్నాడు. కనిపెట్టుకొని ఉంటే ఆయనకంటే ముందే వెళ్ళి దాంట్లో పడుతున్నాడు, స్వస్థ పొంది వెళ్ళిపోతున్నాడు. ఈయన వెళ్ళి పడేలోపే ముందే వెళ్ళి వేరే ఒకటి పడినప్పుడు స్వస్థత అతనికి వస్తా ఉంది. కానీ ఇతను నిరాశ పడలేదు, కృంగిపోలేదు, ఎన్నాళ్ళున్నా ఇంతే కదా అని అక్కడి నుంచి వెళ్ళిపోలేదు. కానీ ఆయన విశ్వాసం చూసి ప్రభువైన యేసుక్రీస్తే డైరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు, స్వస్థత పొందగోరుచున్నావా? అవునయ్యా. అయితే నీ పరుపెత్తుకొని ఇంటికి వెళ్ళిపో, నువ్వు ఆ కోనేట్లో దిగాల్సిన అవసరం లేదు, అక్కడికి వెళ్ళి నువ్వు ఇంకా కనిపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇన్ని రోజులు నువ్వు కనిపెట్టుకున్నావు, ఇన్ని సంవత్సరాలు కనిపెట్టుకున్నావు, నువ్వు కనిపెట్టుకునే ఆ మనసు చూస్తున్నాను, కాబట్టి నీకు డైరెక్ట్గా స్వస్థత వచ్చేసింది, వెళ్ళిపో. అద్భుతమైన మాట కదండి. ప్రభు ఆ పాదాల దగ్గర, ప్రభు గడప దగ్గర ఎవరైతే కనిపెట్టుకుంటారో వారికి అద్భుతమైన విడుదల, స్వస్థత, రక్షణ, గొప్ప కార్యములు ప్రభు చూసే దేవుడు. ఎందుకంటే ఆయన నిన్ను చూస్తున్నాడు.
ఆ మనిషిని చూసినట్టు మనందరూ కూడా ప్రభు చూస్తాడు. నీ అవసరం ఏంటో అని తెలుసు, నీ స్థితి ఏంటో తెలుసు, నువ్వు ఏ భారం కలిగి ఆయన సన్నిధిలో కనిపెట్టుకున్నావో తెలుసు. అని తప్పకుండా విడిపించే దేవుడు, విడుదలిచ్చే దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన ప్రభు యేసుక్రీస్తు. ఒకటే విశ్వసించు, తప్పకుండా నీకు కూడా ప్రభు విడుదల ఇవ్వబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాగణుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి నీ యొద్ద కనిపెట్టుకుని ఉండు వారిని చూసే దేవుడు, వారికి కావలసిన ప్రతిదీ అధికంగా ఇచ్చే దేవుడు, ఆ మనిషికి స్వస్థత ఇచ్చినట్టు మా అందరికి కూడా నువ్వు విడుదల ఇచ్చే దేవుడు. కనిపెట్టుకునే మనసు ప్రతి బిడ్డకు దయచేయి. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. నీ సర్వ సమృద్ధితో సమాధానంతో నడిపించండి. నీ బిడ్డలందరూ నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించాలి. ఎక్కడికి వెళ్ళకూడదు నేను. నీ భయభక్తులు కలిగి నీ సన్నిధికి ఎవరైతే వస్తారో వారిని దీవించే దేవుడు, పొగిడే దేవుడు, ఘనతనిచ్చే దేవుడు, కార్యములన్నీ సఫలపరిచే దేవుడు. ప్రతి సేవా పరిచయను దీవించండి, ప్రతి సేవకులను గొప్పగా వాడుకోండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి. అప్పుల్లో, సమస్యలో, దుఃఖంలో, వేదనలో, బాధలో ఉన్న వారందరికీ విడుదల కలిగి, రోగంలో ఉన్న వారికి స్వస్థ కలిగించు. ప్రతి కుటుంబం వెలిగించబడాలి. ప్రతి కుటుంబం నీ కృపలో అభివృద్ధి పొందాలి. ప్రతి బిడ్డలకు తండ్రి నీ క్షేమం కలిగించి అన్ని విషయాల్లో చక్కగా నీ మార్గంలో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి పట్టజాలంత విస్తారమైన దీవెనలు మీ మీద కుమ్మరించి అన్ని విషయాల్లో ఫలింపజేయును గాక. ఆమేన్.